తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈరోజు తారీఖు వచ్చేసి ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు మనకైతే ఈ వార్త అయితే రావడం జరిగిందనమాట. Rythu Bharosa పథకం రెండు వేల ఇరవై నాలుగు కింద ఏదైతే మన తెలంగాణ రాష్ట్రం అయితే అమల్లోకి తెచ్చిందో, మనకి ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు పథకాలు అయితే అమలు చేస్తుంటే అందులో భాగంగా Rythu Bharosa పథకం కూడా ఒకటి అనమాట. ఈరోజు నుంచి Rythu Bharosa పథకం అయితే అమలు చేస్తుంది చేస్తున్నట్టయితే మనకైతే కొన్ని అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈరోజు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు స్పష్టత అయితే ఇచ్చారు. ఎకరం, రెండు ఎకరాలు, మూడు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరికీ ఈరోజు అయితే శుభవార్త అనమాట. పదమూడు జిల్లాలకి ఈ రోజు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకైతే స్పష్టత ఇచ్చారనమాట. మీ అందరికీ ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు ఎవరెవరికి డబ్బులు అనేవి పడబోతున్నాయి, ఎంతమంది ఖాతాలో ఈరోజు పడుతున్నాయి, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టత అయితే ఇవ్వబోతున్నాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, వీడియో కింద తప్పకుండా ఒక కామెంట్ చేయండి. ఏమని కామెంట్ చేశారంటే ఈరోజు మీకు Rythu Bharosa డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పి కామెంట్ చేసి మీది ఏ జిల్లా అని చెప్పేసి కామెంట్ చేస్తే మీకు మీ జిల్లాకి ఈ రోజు ఉన్న ఈ పదమూడు జిల్లాల్లో మీ జిల్లాకి ఈరోజు వస్తాయా రావా అని చెప్పేసి అయితే చెప్తాను అనమాట. తప్పకుండా మీరందరూ అయితే కామెంట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలానే పక్కనే ఒక లైక్ సింబల్ ఉంటుంది, పైన లైక్ కొట్టేసేయండి అందరైతే. ఓకే, ఇక్కడ చూసుకోండి, Rythu Bharosa ఒకేసారి పదిహేను వేల రూపాయలు అయితే అందజేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారనమాట. కాంగ్రెస్ పార్టీ తమ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పి ప్రకటించింది. అందులో భాగంగా Rythu Bharosa పథకం అయితే అమలు చేస్తున్నట్టయితే పేర్కొంది. ఈ పథకం ద్వారా ఒక్కో ఎకరానికి రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు అయితే అందజేస్తామని చెప్తున్నారు. కౌలు రైతులకి అంతే మొత్తాన్ని, అలానే రైతు కూలీలకి పన్నెండు వేలు చొప్పున మొత్తం డబ్బులు అయితే అందజేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అంతకంటే ముందు ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చేసి ప్రభుత్వం అయితే ఇదే పథకాన్ని rythu bandhu పేరుతో అమలు చేసింది. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే ఇంతకుముందు ఇదే పథకాన్ని ప్రభుత్వం అయితే Rythu Bharosa పేరు కింద అమలు చేశారు, ఇప్పుడు మేము దీన్ని Rythu Bharosa చేశామని చెప్పేసి వీళ్ళే చెప్తున్నారనమాట. అయితే భూమి పట్టా కలిగి వారందరికైతే ఎకరానికి ఐదు వేల చొప్పున మనకైతే యాసంగి పంట పొలాలు కలిపి పదివేల చొప్పున అయితే అందజేసేవారు. ఇందులో కౌలు రైతులకు ఎలాంటి సహ అందలేదు అని చెప్పేసి సహాయం అందలేదు అని చెప్పి చెప్తున్నారు. అయితే మేము ఈసారి నుంచి కౌలు రైతులకైతే సహాయం కూడా అందజేస్తున్నాం, వాళ్ళకు కూడా వచ్చేసి అంతే మొత్తం అమౌంట్ని అంటే ఎకరానికి పదిహేను వేల చొప్పున కూడా మేమైతే అందజేస్తున్నాం అని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే చెప్తుందనమాట. మీకు తప్పకుండా ఈరోజు ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు అయితే మీ జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ప్రతి ఒక్క జిల్లాలకైతే ఈరోజు అయితే అమౌంట్ అయితే వస్తున్నాయి. తప్పకుండా మీరైతే చెక్ చేసుకోండి. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మీ ఖాతా చెక్ చేసుకుంటే మీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే తప్పకుండా పడే ఉంటాయి. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు.
అలానే మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా వీడియోస్ కింద అయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేశారని చెప్పి నేను చూస్తున్నాను. ప్రతి ఒక్క కామెంట్ కూడా ఈ రోజు నుంచి రిప్లై ఇస్తాను అనమాట. అయితే ఇక్కడ ఇంకో అప్డేట్ ఏంటంటే ఎకరానికి మనకి పదిహేను వేలు ఇస్తున్నారా లేకపోతే ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారా అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీకు దాని గురించి కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇక్కడ చూడండి, మీకు ఎకరానికి వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం అయితే ఇద్దామనుకుంది. కానీ దాన్ని కాస్త వచ్చేసి మనకైతే ఎకరానికి పదిహేను వేలు చొప్పున అయితే అందజేస్తుంది అనమాట. ఈ రోజు నుంచి మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా సరే ఈరోజు పది ఎకరాల లోపు వారికే అమౌంట్ అయితే పడబోతున్నాయి అనమాట. ఇరవై ఎకరాల వారికి అయితే కాస్త ఆలస్యం అయితే పడుతుంది. తప్పకుండా అక్టోబర్ నెలలో ఇరవై ఎకరాలకు అయితే పడతాయి. పది ఎకరాల లోపు వారికి అయితే ఈ సెప్టెంబర్ పదిహేను ఇరవై తారీఖు లోపు అయితే అయిపోతున్నాయి అనమాట. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా ఒక కామెంట్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Rythu Bharosa సంబంధించి ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా తప్పకుండా వీడియో కింద కామెంట్ చేస్తారని చెప్పి అయితే అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోని మిగతా మీ అందరికైతే షేర్ చేయండి. ఓకే, మీ అందరికైతే ఈ వీడియోలో స్పష్టంగా అర్థమేంటైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.